S S న్యూస్కు స్వాగతం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. వార్తలు చదువుతున్నది గజ్జల శివశంకర్. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ ఉత్సవాన్ని తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుంకరి సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య వక్తగా మురళీధర్ రెడ్డి, ప్రాంత కుటుంబ ప్రబోధన ప్రముఖ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్త మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశం ప్రపంచానికి జ్ఞానాన్ని, కుటుంబ వ్యవస్థను నేర్పిందన్నారు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని డాక్టర్ హెడ్గేవార్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో స్థాపించారని చెప్పారు. దేశ సమగ్రత అభివృద్ధి కోసం దేశభక్తి, ధర్మరక్షణ, సామాజిక సమరసత, సంస్కారం కలిగిన వ్యక్తుల నిర్మాణమే సంఘం లక్ష్యంగా పనిచేస్తుందని పేర్కొన్నారు.
అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి ముఖ్య వక్త గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నేడు మన సమాజంలో చూసుకున్నట్టయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గత వంద సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు మనకు శతాబ్ది ఉత్సవాల సంవత్సరం నడుస్తుంది, మనకి వంద సంవత్సరాల నుంచి ఏదైతే కష్టపడుతున్నామో హిందూ సంఘటితానికి, దానికి ఏ ఏ రకంగా అయితే సంఘం మనం ప్రయత్నం చేస్తుందో దాంట్లో భాగస్వాములు ఇంకా చాలా తక్కువ మంది అవుతున్నారు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళని కూడా ఇట్లాంటి కార్యక్రమాలకి తీసుకొచ్చేటట్టు.
వదనం సహనం ఆభరణం, సత్యం నీ వదనం సహనం ఆభరణం, హైందవ జీవన సారం ధర్మమే ఆధారం. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని.
తెలుసుకోలేకపోతున్నాము. మన చరిత్ర ఇది, మన చరిత్ర, మన వయస్సు ఇంత అనేటువంటి విషయం ఎవరో గాని నాసా వాడో ఇంకెవడో ఏ దేశం వాడో చెబితే గాని మనము అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేకపోయాం. ఎందుకంటే వాస్తవ చరిత్రని మనకు అందజేయని కారణంగా మనము ఆ విధంగా వింటున్నాం, చదువుతున్నాం, చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మన యొక్క సంక్రాంతి ఉత్సవాన్ని మన యొక్క ప్రపంచం లోపల అతి ఉన్నతమైనటువంటిది వేద భూమి, మోక్ష భూమిగా, తపోభూమిగా, వీరభూమిగా, భరత భూమిగా, అన్నపూర్ణగా నిలిచినటువంటి భారతదేశం ప్రపంచానికి జ్ఞాన భిక్షని ప్రసాదించినట్టుగా జగద్గురువుగా నిలబడేట్టుగా భారతదేశం మనది.
అన్నము రామచంద్ర అని చెప్పేసి, భిక్షాందేహి అని చెప్పేసి ఆ విధంగా జోల పట్టుకొని వచ్చిన దేశాలకి అన్నముతో పాటుగా జ్ఞానాన్ని ప్రసాదించినట్టుగా జ్ఞాన గురువు కూడా మన భారతదేశం. ప్రపంచంలో ఈ మధ్యనే నాలుగు ఐదు వేల సంవత్సరాల క్రితం పుట్టినట్టుగా భూభాగాలు కానీ, జాతులు కానీ, సంస్కృతులు కానీ వాళ్ళ వయసు వాళ్ళు జన్మించిన తర్వాత వాళ్ళు బట్టలు కట్టుకోకుండా అడవిలో ఆ విధంగా బరిబత్తల ఆడామగ తేడా తెలియకుండా, రాత్రి పగలు తేడా తెలియకుండా సంస్కృతి వావి వరుసలు లేనట్టుగా సమాజాలు బతికినాయి. వాళ్ళందరికీ కూడా ఏ విధంగా బట్ట కట్టుకోవాలి, ఏ విధంగా భుజించాలి, ఏ విధంగా వంట వండుకోవాలి అనేటువంటి సంస్కృతి సభ్యతలని, రీతి నీతిని నేర్పిన దేశం మన భారతదేశం. వండుకోవడం తెలియదు. చాలా దేశాల వాళ్ళు మనుషులను చంపి మాంసాన్ని తిని రక్తాన్ని పుర్రెల్లో పోసుకొని సాగినట్టుగా దేశాలు ఉన్నాయి. వాళ్ళకి భయపడి జర్మనీ వాడు బెర్లిన్ గోడని కట్టుకోవడం జరిగింది. Both Germanys, East Germany, North Germany. కాబట్టి ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినట్టుగా దేశము మన యొక్క ఋషులు, మునులు, తపోధనులు ఈ మానవ జీవన గమనానికి, మానవ జీవన గమనం ఏ విధంగా సాగాలి ముందుకి, ఏ విధంగా ఈ యుగాల యొక్క మహాప్రయాణం మానవ జీవ మానవ మనుగడ ఏ విధంగా సాగించాలి అనేటువంటి ఒక విషయంలో కూడా మన ఋషులు, మునులు, తపోధనులందరూ కూడా మన జీవన రచన కొన్ని ప్లానింగ్స్, కొన్ని సిస్టమ్స్ ని మన ముందు పెట్టడం జరిగింది. అలాంటి సిస్టమ్స్ లో భాగమే ఈ యొక్క పండుగల వ్యవస్థ, వివాహాల వ్యవస్థ, ధార్మిక వ్యవస్థ, కార్మిక వ్యవస్థ, రకరకాల సిస్టమ్స్ ని, రకరకాల వ్యవస్థల్ని మన సమాజంలో పరిచయం చేయడం జరిగింది, రచన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మిగతా ప్రపంచ దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్ లో, యూరోప్ కంట్రీస్ లో, ముస్లిం కంట్రీస్ లో మనం తీసుకున్నట్లయితే వేల మీద లెక్క పెట్టేటువంటి పండుగలు మాత్రమే జరుపుకునేట్టు పరిపాటి అక్కడున్నది. కానీ మనము వారానికి రోజుకు వారానికి ఒక పండుగ అట్లా లెక్క పెట్టుకుంటూ పోతే చాలా పండుగలు ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని పండుగలకి మనము ప్రాముఖ్యత ఉంది. ఆ కొన్ని పండుగలతోనే మనము ఆ విధంగా సందేశాన్ని వినేటువంటి అలవాటు మనకున్నది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘము వంద సంవత్సరాల క్రితం ప్రారంభమైన తర్వాత కొన్ని పండుగల్ని, ఆరు పండుగల్ని మనం ముందు పెట్టడం జరిగింది. పరమ పూజ్య డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్ గారు ఈ ఆరు పండుగల సందర్భంగా యావత్ సమాజానంతా కూడా కలిపి మనందరం కూడా ఒకటే, మనందరం కూడా ఒకే తల్లి సంతానం, భారత మాత సంతానం. కులాలు మరిచి, తారతమ్యాలు మరిచి, భాషలు మరిచి, ప్రాంతాలు మరిచి అందరం కూడా ఒకటే అనేటువంటి ఒక ఆలోచన విధానంతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ పండుగల సందర్భంగా యావత్ సమాజాన్ని కలిపి నిలిపి ఉంచి ఆ విధంగా సూర్య చంద్రులు ఉన్నంతకాలం, ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం ఈ దేశం పైన ఎవడి దాడిని కూడా చేయలేకుండా, ఏ ఎవడు కూడా దాడి చేసినా వాడిని ఎదిరించి పరాభవం చెందించి ఈ దేశాన్ని ఆ విధంగా ధర్మబద్ధంగా జీవించేటువంటి విధంగా, ధర్మబద్ధంగా పరిపాలించే విధంగా నడిపించాలి అనేటువంటి యువతను ఈ దేశంలో నిర్మాణం చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి సంఘాన్ని ప్రారంభించడం జరిగింది డాక్టర్. కాబట్టి ఈ పండుగలు.